రైతులల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్ బోధించు సమీకరించు పోరాడు నమస్తే బహుజన నైన్ న్యూస్ కి స్వాగతం రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ఇబ్బందులు పడకుండా చూడాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు ప్రభుత్వ ఆలేరు నియోజకవర్గంలోని పలు మండలాల్లో అకాల వర్షం వల్ల ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యం తడిసిపోవడం చాలా బాధాకరమన్నారు ఉదయం యాదాద్రి జిల్లా జాయింట్ కలెక్టర్ ఫోన్ చేసి మాట్లాడారు మిల్లర్లు ఇబ్బందులు పెట్టకుండా చూడాలని లారీలను కేంద్రాలకు పంపించి ఒడ్లు కొనుగోలు చేయాలన్నారు రైతులకు ధైర్యం నింపి ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అధికారులకు ఆదేశాలను ఇచ్చారు అకాల వర్షాల వల్ల తడిసిన ధాన్యాన్ని పూర్తి స్థాయి మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేయాలని ఆదేశించారు ఎందుకంటే ప్రభుత్వం మీద చిన్న పేరు వస్తుంది నేను ఓకే మాట్లాడినా జేసీ గారు స్టిక్ చేయండి దాన్ని కూడా కొంతమంది చెప్పండి మిల్లర్లకు కొంచెం లారీలో ప్రాబ్లం లేకుండా చూడండి ఎందుకంటే ఇబ్బంది అవుతున్నాం రైతులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది జేసీ గారు చూడండి ರೈಟ್ ರೈಟ್ ನೀವು ಮಳೆ ಮಧ್ಯಾಹ್ನ ನೀವು ಕಲ್ಸ್ತಾ ರಿಪೋರ್ಟ್ ಬನ್ನ ಓಕೆ ಓಕೆ ಥ್ಯಾಂಕ್ ಯು